హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ అలసంద కర్రీ అండి. చుక్క కూడా వాటర్ వేయకుండా అలసంద కర్రీ ఎలా వండాలి ఏంటనేది చూపిస్తాను. అయితే ఈ అలసందలు హైదరాబాద్లో అయితే తక్కువ దొరుకుతాయి, కాకపోతే కరీంనగర్, గోదావరిఖని ఇటు సైడ్ అయితే ఎక్కువగా మంచిగా ఎక్కువ మంది తింటారు ఇవి. సో ఇవి చాలా బాగుంటుందండి కర్రీ. కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. అయితే అది ఎలా వండాలంటే ముందుగా స్టవ్ వెలిగించి బ్యాండ్ పెట్టుకొని 2 కప్పుల ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు ఆవాలు జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు. మనం అన్ని కర్రీస్కి ఎలా తాలింపు పెట్టుకుంటామో సేమ్ యాజ్ it is దీనికి కూడా తాలింపు పెట్టుకొని, తాలింపు ఫ్రై అయిన తర్వాత కాస్త పసుపు వేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న అలచంద ముక్కలు ఉన్నాయి కదా అండి, సో అవి ఇందులో వేసుకోవాలి. ఇక్కడ ఎటువంటి వాటర్ అనేది వేయమండి, జస్ట్ ఈ ఆయిల్లోనే ఇది ఫ్రై అయిపోతుంది. కర్రీ కావడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుందండి, ఎక్కువ టైం అసలు తీసుకోదు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. బీనీస్ అని కాదండి, ఇది అలచందకాయలు. దీన్ని పిక్ కూడా మీకు నేను పెడతాను ఎలా ఉంటాయి ఏంటనేది. నేనైతే ఫస్ట్ వీడియో షూట్ చేద్దాం అనుకోలేదండి, నార్మల్గా నేను ముందు రోజు ఒలిచి పెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ వండేటప్పుడు నేను ఓకే వీడియో చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మళ్ళీ వీడియో షూట్ చేశానండి. చూడండి, ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. దానికి రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక్క చుక్క కూడా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, త్వరగా అయిపోతుంది క్విక్ కర్రీ. సో మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని దీనిలో ఇందాక మనం తాలింపుకు పచ్చిమిర్చి ఒక 2-3 వేసుకున్నాం కదండి, సో కారం సరిపడా ఇప్పుడు మనం వేసుకుందాం. నా కర్రీకి అయితే ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం సరిపోతుందండి. మేము ఎక్కువ కారం తినము. సో నేను ఒక స్పూన్నర వరకు ఇలా కారం వేసుకొని, ఈ కారం వేసినాక ఎమ్మటే కలపకుండా మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేస్తే ఏంటంటే కర్రీ పైన కారం అనేది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనం ముక్కలన్నింటికి కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి, 2 నిమిషాలు మగ్గిన తర్వాత కారం అనేది ఉడికిపోయింది కదండి. ఇప్పుడు అన్ని ముక్కలకి ఇలా కలపాలి. మనం ఎప్పుడు కర్రీ వండినా ఈ ప్రాసెస్లో వండితే కర్రీ త్వరగా అడుగు పట్టకుండా ఉంటుందండి. సో కర్రీ అనేది మనం ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక్కసారి కలుపుకొని దీనిలో మనం ఫైనల్గా ఇప్పుడు కర్రీ అయిపోయిందండి. కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించండి. కొత్తిమీరలో ఉన్న ఫ్లేవరు కర్రీకి పట్టుకోవాలండి. సో మూత పెట్టి ఇలా మగ్గించుకొని 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన అలసంద కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చపాతీతో తింటే సూపర్ ఉంటుందండి. వీడియో నచ్చితే like, share, subscribe. Nivanya kitchen friends. Bye.